బయట వేసుకోవచ్చు. ఇది అవుతే ఇంకా సూపరు. ఇది అవుతే మొత్తం వేసుకోవచ్చు అండి. ఇదిగో ఇది అవుతే జూమ్.
ఆ యొక్క రఘురామకృష్ణరాజు గారిని సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర
వెంకటరమణ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద.
Okay sir.
గత ఎన్నికలు గత సంవత్సరం 13 ప్రారంభమై మరి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా జనం వచ్చి మరి ఎన్నడూ లేని విధంగా మరుసటి రోజు 14 ఉదయం 2 గంటల దాకా కూడా కొన్ని వందల నియోజకవర్గాల్లో బూతుల్లో ఎలక్షన్ కొనసాగింది. అంటే ఎలక్షన్ పూర్తయింది, 13 ప్రారంభమైన 14న పూర్తయింది. అదే 14వ తారీఖు నా పుట్టినరోజున హైదరాబాద్లో నేనుంటే నన్ను ఈడ్చుకెళ్ళి రాజద్రోహం కేసు నాతో పాటు TV5, ABN ఆ రెండు ఛానల్స్ యాజమాన్యం మీద కూడా నాతో పాటు రాజద్రోహులుగా చిత్రీకరించి నన్ను నా పుట్టినరోజు జనరల్గా కొంచెం ఘనంగా జరుపుకునే చరిత్ర ఉంది కాబట్టి అదే రోజున ఎంపిక చేసుకుని నన్ను సరే ఎలాగ చిత్రవత చేశారనేది గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈ సందర్భానికి ఏంటంటే ఆ రోజు నాకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల పునర్జన్మ వచ్చిన రోజు. సో నా పుట్టినరోజు మళ్ళీ పునర్జన్మ వచ్చిన రోజు, అలాగే రాష్ట్ర ప్రజలందరూ మరి తండోపతండాలుగా తరలి వచ్చి గతంలో ఎన్నడూ లేనంత పెద్ద మెజారిటీతో కేవలం why not 175 అన్నవారికి ఓన్లీ 11 సీట్స్ ఇచ్చి మరి ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళు పోలీసు ఆయుధాలతో నన్ను హింసించారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో మరి వారికి మరి పరాజయం ఏ రేంజ్లో ఉండాలో అది చవి చూపించిన రోజు మే 14. అందుకని ప్రజలు ఏ రోజైతే మరి గతంలో జరిగిన వారు పొందిన మరి ఎన్నో అగచాట్లకు ప్రతీకారంగా ఆ 14వ తారీఖు వాళ్ళ ప్రతీకారం నెరవేరినట్టు ఆఫ్కోర్స్ ఒక నెల రోజుల తర్వాత మనకి రిజల్ట్ బయటకు వచ్చినప్పటికీ నిక్షిప్తమైంది ఆ రోజే కాబట్టి ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న రోజుగా మరి నిన్న మీడియాతో మాట్లాడినప్పుడు దీన్ని మనం ప్రతీకార దినంగా కూడా ఈరోజు జరుపుకోవాలి అని చెప్పి అనుకుంటాం. నాకెంతోమంది ఫోన్లు చేశారు, ఏదో రకరకాల దినోత్సవాల గురించి విన్నాం కానీ ప్రతీకార దినోత్సవం అని ఎప్పుడు వినలేదని. ఎప్పుడు వినలేదు అంటే మరి ఇటువంటి ప్రతీకారం గతంలో ఎప్పుడు జరగల. ఎందుకంటే వెక్స్ అయిపోయి ప్రజలు ఇచ్చిన ప్రతీకార ధోరణిలో గాంధేయవాదంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి దానికి ప్రతీకార దినోత్సవంగా, అంటే వాళ్ళకిలాగా హింసలో ఏమి ఉండవు, స్వీట్ రివెంజ్ అంటారు దీన్ని. అంటే కత్తులు కటార్లు ఏమీ లేకుండా సర్లే చూసుకుందాంలే అని సున్నితంగా ప్రజలు తమ ప్రతీకారం తీర్చుకున్న రోజు కాబట్టి నా పుట్టినరోజు, నేను మళ్ళీ పుట్టినరోజు, ఈ ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న ఈరోజు కలగలిపి మరి ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత జరుపుకునే పుట్టినరోజు ఇది. మరి ఎంతోమంది స్నేహితులు, అభిమానులు ఉదయం నుంచి ఫోన్లు చేస్తూ ఇక్కడికి వేలాది మంది వచ్చి నన్ను ఆశీర్వదించడం, అభినందించడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇంకా మంచి పని చేస్తే ప్రజలు గుర్తిస్తారు, మనం ఇంకా మంచి చేయాలి అనే ఆకాంక్ష మరింత బలమైంది ఈరోజు. తప్పకుండా చేపట్టిన పనులు.